హాయ్ అండి, welcome to my channel. Me Vintha Devi aunty. Me Vintha Devi aunty ఈరోజు వెరైటీగా చామదుంపల పులుసు చూపిస్తుంది. ఎలా చేస్తానో చూద్దాం రండి ప్రాసెస్లోకి. ఏమేమి తీసుకున్నానంటే చామదుంపలు ఇదిగో ఉడకబెట్టి ఆ పొక్కంతా ఒలిసేసి కుక్కర్లో వేస్తే 2 విజిల్లు వచ్చేసినాకే ఆపేయండి. ఎమ్మిటే 3 విజిల్స్ వస్తే మెత్తగా అయిపోయి బాగుండదండి. 2 విజిల్లకే ఆపుకోండి. ఆపినాక చల్లారినాక మూతేసి అవి ఒలిసి పెట్టుకున్నాను. పొక్కు ఒలిసేసి నీట్గా కట్ చేసి పెట్టుకున్నాను చామదుంపల్ని. నెక్స్ట్ 2 ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్నాను. రండి చూపిస్తాను ఎలా చేస్తాను. చింతపండు కొంచెం చింతపండు తీసుకొని నానబెట్టి పెట్టుకోండి ముందే. సారీ, కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను. నెక్స్ట్ ఇప్పుడు ప్రాసెస్ చెప్తాను రండి చూద్దాము. నెక్స్ట్ గ్యాస్ వెలిగించేసి గిన్నె పొయ్యి మీద పెట్టేసుకోండి. పొయ్యి మీద పెట్టి ఆయిల్ వేసుకున్నాను 2 గంటలు. ఆయిల్ కాగినాక ఏమేమి వేయాలో చెప్తాను రండి. ఆయిల్ కాగినాక ఆవాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసుకోండి బాగుంటుంది. నెక్స్ట్ ఒక ఎండుమిరపకాయ, నెక్స్ట్ కరివేపాకు, మంచి పచ్చి కరివేపాకు ఇలా తుంచేసుకోండి బాగుంటుంది. నెక్స్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలని బాగా వేయించండి. ఉల్లిపాయల్లో కొంచెం సాల్ట్ వేస్తే తొందరగా మగ్గుతాయి. కొంచెం సాల్ట్ వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ మగ్గనిద్దాము మూత పెట్టేసి. ఉల్లిపాయలు ఇలా ఏగినాయండి. ఏగినాక ఈ శామదుంపలు వేసేస్తాము.
అవి వేసి ఉప్పు, కారం, పసుపు, కొంచెం పసుపు, ఒక స్పూన్ కారం. పులుసు కదండి, కొంచెం వేసుకుంటున్నాం. 1.5 స్పూన్ కారం, నెక్స్ట్ సాల్ట్. నేను అన్నీ అంచనాగా వేస్తానండి, కొలతలేమో అంటే స్పూన్ల కొలత అంటే కరెక్ట్గానే ఏం లేదు, మామూలుగా నాకు చెయ్యే కొలత ఇంచుమించుగా వేసేస్తాను, కరెక్ట్గా సరిపోద్ది. అలవాటు అయిపోయింది కదా మాకు ఎక్స్పీరియన్స్ అయ్యేసరికి. ఇంకా మీరు స్పూన్లు ఒక స్పూన్ కొలత పెట్టుకోండి. కొత్తగా చేసేవాళ్ళు అందరూ వంటలు, ఇప్పుడు మ్యారేజ్ అయిన వాళ్ళు కానీ వాళ్ళు మీకు అర్థమవుద్ది ఇంట్లో రోజు చేస్తుంటే. ఇంకా ఉప్పు కారం వేసినాక బాగా ఇలా కలుపుదాము. ముక్కలకి బాగా ఉప్పు కారం పట్టుద్దండి ఇలా కలిపితే. కలిపేసి ఒక్క నిమిషం అలా మూత పెట్టేసి, ఈలోపు చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు రసం బాగా ఇట్లాగా మెత్తగా చేసేసి కలిపి పెట్టుకుందాము. చిక్కంగా తీసుకోండి, మరీ ఎక్కువ వాటర్ పోయొద్దు, ఇలాగా చిక్కంగా తీసి పెట్టుకోండి. ఇప్పుడు మూత తీసేసి ఈ చింతపండు పులుసు పోస్తున్నాను. ఈ చెత్త తీసేసుకోండి. నెక్స్ట్ పులుసు పోసినాక ఒకసారి కలపండి. కలిపి ఇప్పుడు వాటర్ కొంచెం పోసుకోండి. చూడండి, అంతవరకు వాటర్ పోసుకొని ఇలాగా ఇంకా ఒక 3 మినిట్స్ ఉడకనిద్దాము. మూత పెట్టేసి అయ్యండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి. వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. Vintha devi aunty ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ముందు ముందు మంచి మంచి వీడియోస్ వస్తుంటాయి. ఒక లైక్ చేయండి. మీ లైక్ చేస్తే మాకు మోటివేషన్గా ఉంటుంది. వీడియోస్ ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవుతుంటాయి లైక్ చేసినందువల్ల. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి. ఇదిగోండి, మన శాంగడ్డ పులుసు రెడీ అయిపోయింది. చూడండి, చిక్కగా ఎంత బాగా వచ్చేసిందో. ఈ పులుసులో టమోటా వేయకూడదండి. టమోటా లేకుండా పులుసు పెట్టుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అయిపోయిందండి. చూడండి, నేను చూశాను, చాలా బాగుంది టేస్ట్. కరెక్ట్గా సరిపోయిందండి. ఇంత ఇంత చిక్కబడినాక ఆపేసేయండి, చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని తిని చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you video చూసినందుకు.